Bahujan Samaj Party central state coordinator Shri Dagilla Dayanand గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ చంద్రశేఖర్ ముదిరాజన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రాంతంలో పోటీ చేసి అగ్రవర్ణ భూస్వాముల బద్దలు కొట్టినటువంటి శ్రీ కొత్తపల్లి కుమార్ గారికి, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ వేదికపైకి శ్రీ గుండెల ధర్మేందర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఇంకెవరంటే చెప్పను, బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సెక్టార్ స్థాయి నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొరకు ఎదిగినటువంటి ఈ ప్రాంత మరో కాన్షీరామ్ శ్రీ అంతటి నాగన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి ఈసమల్ల యేసోప్ స్వాగతం, సుస్వాగతం అన్న పేరు. అదేవిధంగా సతీష్ సతీష్ గొల్ల గారికి స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఈ వేదికపైకి నాలుగు అసెంబ్లీల అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అచ్చంపేట మల్లన్న, నాలుగు అసెంబ్లీలో ఉన్న, అదేవిధంగా దన్నారం బాలు, అదేవిధంగా అదేవిధంగా ఇన్ఛార్జీలు రమేష్, కృపానందం, ఎట్టి ఆంజనేయులు, శ్రీ కళ్యాణ్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జోనల్ కమిటీ మెంబరు గణపురం కృష్ణన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రాంతంలో సరి గౌతమ్ స్వామి ఈ ప్రాంతంలో పాలమూరు యూనివర్సిటీల్లో స్టూడెంట్ గా ఉండి అగ్రవర్ణ రాజకీయ పార్టీలు దాడులు చేసినా తట్టుకొని ఈ నాగర్ కర్నూల్లో తప్పకుండా రాజకీయ సునామీ సృష్టిస్తామని పాలమూరు యూనివర్సిటీ వచ్చినటువంటి మరి ఈ ప్రాంత Bahujan Samaj Party E C member Shri Bandi Prithviraj గారిని వేదికకు వేదికకు రకనిషం వేదికకు వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అన్ని అసెంబ్లీల ఇన్ఛార్జీలు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిత్రులారా, ఇంకెవరుంటే చెప్పండి. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన మహనీయుల జాతర ఇంత రంగరంగ వైభవంగా జరుగుతున్నందుకు జిల్లా అధ్యక్షునిగా నేను చాలా సంతోషపడుతున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని అత్యంతంగా తీర్చిదిద్దినటువంటి బహుజన కళావేదిక శ్రీ గుడిపల్లి శ్రీకాంత్ గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాము. బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించినటువంటి పాటలే వాళ్ళు పాడతారు. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి చాలా దూరం నుంచి కొట్టినటువంటి కరీంనగర్ కుంటా సీనన్న గారు అన్న వేదికకు పరిచయం కావాలి. చాలా దూరం కుంటా సీనన్న కళాకారుడు అన్నకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ అన్న ఓకే అన్న కుంటా సీనన్న అడ్వకేట్ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, అన్నలారా, ఈ సభ మహనీయుల జాతర చాలా రాత్రంతా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భారతదేశంలోనే కులం పునాదులను అదేవిధంగా రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, ఆది ఆనాడే మహిళలకు చదువు చెప్పినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు, ఈ ఇద్దరిని గురువులుగా స్వీకరించి ఈ దేశ రాజకీయాలను ఎడమ చేతితో తిప్పికొట్టినటువంటి ఏకైక వ్యక్తి శ్రీ మాన్యవర్ కాన్సీరామ్. కాన్సీరామ్ గారి జయంతి కూడా నాగర్ కర్నూలు ఏరియాలో మొట్టమొదటిగా సారిగా జరుపుకున్నందుకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం మిత్రులారా. మరి అధ్యక్షోపన్యాసంలో మేము ముఖ్యంగా నేను తెలియజేసేదంటే, మనమందరం రాజకీయాలే మాట్లాడాలి, మనమందరం రాజకీయాలే చేయాలి, మనమందరం గుమిగూడి చట్టసభలకు పోవడానికి ప్రయత్నం చేయాలి. అదే వేదిక బహుజన్ సమాజ్ పార్టీ వేదిక, ఏనుగు గుర్తు పార్టీ, దాని ద్వారానే మనం చట్టసభలకు వెళ్ళాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, మరి వివిధ రకాల చరిత్రలు ఇదంతా సెక్రటరీ, రాష్ట్ర సెక్రటరీలు గ్యార జగనన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. గ్యార జగనన్న అన్న, అన్న వేదిక ఇప్పుడే స్టార్ట్ అయింది, మీరు అన్యగా భావించొద్దు. అదేవిధంగా దయాకర్ మౌర్య అన్న రాష్ట్ర సెక్రటరీ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా బొడ్డు కిరణ్ అన్న, బొడ్డు కిరణ్ అన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా లింగంపల్లి యాదగిరన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా మహిళా కన్వీనర్ శ్రీ గౌరవనీయులు మహిళా కన్వీనర్ సరస్వతి అక్కను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సరస్వతి అక్క వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బొల్లి కుర్మయ్య వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మహనీయులకు దండ, మహనీయులకు. ఆ?